హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీ కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారికి నమస్కారం చేసుకొని వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, ఇది నీ కంట పడిన వెంటనే విని తీరాలి. ఎందుకంటే ఈరోజు నీ విధి రాతలో ఒక చెడు వార్త, ఒక శుభవార్త రెండు రాసి పెట్టున్నాయి. ఆలస్యం చేస్తే అపాయం తల్లి. అందులో చెడు వార్త ఏంటో మంచి వార్త ఏంటో నువ్వు తప్పక తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ఈ రోజుతో నీ జీవితం మారబోతుంది. నీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే వదులుకున్నావు అంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు తల్లి. నీ బాబా మీద, నీ సాయి మీద నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే తప్పకుండా విని తీరాలి. నీ భవిష్యత్ ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీకు జీవితానికి ఒక మలుపు అనేది జరగబోతుంది. కాబట్టి జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హెచ్చరిస్తున్నాను అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబాగారు మళ్ళీ మళ్ళీ పదే పదే హెచ్చరిస్తున్నారంటే ఖచ్చితంగా ఇందులో ఏదో నిగూఢ అర్థం దాగి ఉంది. అది మన కోసమే తీసుకొచ్చారు, మన మేలు కోరే తీసుకొచ్చారు, మన మంచి కోసమే తీసుకొచ్చారు. బాబాగారు ఎలాంటి సందేశాలు, సూచనలు, సంకేతాలు అందించినా అది మన మంచి కోసం. మనం ఒకవేళ పొరపాటున ప్రమాదంలో పడబోతుంటే, లేదంటే తెలియక తప్పుదారిలో వెళ్ళబోతుంటే మనల్ని హెచ్చరించడానికి, ఆ దారి మళ్లించడానికి మాత్రమే బాబాగారు ఇలా సంకేతాన్ని, సూచనలు జారీ చేశారండి. అలాంటప్పుడు బాబాగారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాబాగారి ఆజ్ఞను శిరసా పాటిస్తే మన జీవితం ఎంత గొప్పగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు బాబాగారు ఏం చెప్తున్నారో తప్పకుండా విందాం. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి అయితే చూసే ముందు ఒక్క లైక్ అయితే చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కు అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులకి అందరికీ కూడా వీడియోను షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం ఏంటో విందాము. బాబాగారు ఇలా అంటున్నారండి. బాబా, ఎన్నో కష్టాలను చూశాను, కన్నీళ్లను చూశాను, ఎన్నో బాధలు పడ్డాను, అగచాట్లు పడ్డాను, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను, ఎన్నో చిక్కులు భరించాను, ఎన్ని చిత్కారాలు భరించాను, ఎన్నో నవ్వులను చూశాను, ఎన్నో హేళనలను చూశాను. ఆకలితో గడిపిన రోజులు ఎన్నో, నిద్రలేని రాత్రులు ఎన్నో.
కష్టానికి నా అనేవారు, నా బాధ పంచుకోవడానికి ఒక్కరంటే ఒక్కరు కూడా కరువయ్యారు. నా తలరాత ఇంతేనా బాబా? నా విధిరాత ఇంతేనా? నా తలరాతను, నా విధిరాతను ఇంత కఠినంగా ఎందుకు రాసావు బాబా? ఆనందం, సంతోషం అన్నది నా విధిలో రాయలేదా? లేకపోతే రాయటం మర్చిపోయావా? ఇంకా నా వల్ల కాదయ్యా సాయి, ఎప్పుడైనా నువ్వు కనికరిస్తే, కటాక్షిస్తే నా తలరాతను, నా విధిరాతను మార్చుకోవచ్చు. లేకపోతే ఈ జీవితం నాకు వద్దు తండ్రి, నేను భరించలేను. ఈ జీవిత పోరాటంలో పోరాడి పోరాడి అలసిపోయాను. ఇక నాకు అస్సలు ఓపిక లేదు తండ్రి, నాకు విశ్రాంతి కావాలి. ఎప్పుడు నా విధిరాతను మారుస్తావు? ఎప్పుడు సంతోషాలు సుఖాలను ఇస్తావు? ఎప్పుడు ఈ కన్నీళ్ళు కష్టాలు కడగళ్ళను నా నుంచి దూరం చేస్తావు? నా జీవితంలో నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నవ్వుకున్న రోజు, సంతోషంగా ఉన్న రోజులు ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు కదయ్యా. ఎప్పుడు ఏది గుర్తు చేసుకుందామన్నా ఏడుపు ముఖము, ఏడుపు, దుఃఖము, బాధే ఉన్నాయి. కానీ నా ముఖం నేను గుర్తు చేసుకుంటే కూడా చిరునవ్వుతో ఉన్న నా ముఖం నాకు గుర్తుకు రావటం లేదు బాబా. ఏడుస్తున్న ముఖమే, దుఃఖంతో నిండి ఉన్న ముఖమే కనిపిస్తుంది బాబా. ఎప్పుడు నాకు విముక్తి? ఎందుకు నాకు తలరాత ఇలా రాసావయ్యా అంటూ ప్రతి క్షణం బాధపడుతూనే ఉన్నావు కదా బిడ్డ. చూస్తున్నా, నువ్వు పడే ప్రతి బాధ వేదనని చూస్తూనే ఉన్నాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, నీ తలరాతలో నీ విధి రాతలో ఏమి రాసి ఉందో దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు, నేను ఎవ్వరూ తప్పించలేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నీకు రావాలి అని రాసి పెట్టుకుంటే అది ఎన్నేళ్ళైనా ఎక్కడ ఉన్నా ఎంత దూరంలో ఉన్నా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది నీది కాదు, నీ తలరాతలో ఇది రాసి పెట్టలేదు అంటే నువ్వెంత ప్రయత్నం చేసినా కూడా అది నీ దరిదాపులో కూడా రాలేదు, రాదు కూడా. నీకు ఇదంతా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను. ఎందుకంటే ప్రతి మనిషి విధిరాతలో ఏముందో తప్పకుండా అనుభవించి తీరాలి. అది నువ్వు వద్దు అనుకున్నా కూడా ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. దాన్ని తప్పించడం ఎవరి తరం కూడా కాదు. జాగ్రత్తగా 2 నిమిషాలు విను, ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించింది. ఇది ఇప్పుడు నీకు చాలా అవసరం కూడా. నీ మనసులో ఉన్న ప్రశ్నకు, సమస్యలకు అన్నిటికీ కూడా సమాధానం ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న కథ అంటూ బాబాగారి దగ్గర కథ చెప్పడం మొదలుపెట్టారండి. ఒక ఊరిలో రాము అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయనది చాలా చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో తన భార్య మాత్రమే ఉండేవారు. అతడికి చాలా రోజుల తర్వాత సంతానం కలిగింది. ఒక బిడ్డ జన్మించాడు. అతడికి చాలా ఆనందం కలిగింది. ఒకరోజు ఉదయాన్నే ఆ వ్యక్తి తన ఇంటి ముందుకు భిక్ష కోసం ఒక సాధువు వస్తాడు.
రాము ఆ సాధువుని ఇంట్లోకి ఆహ్వానించి పిలిచి మర్యాదలు చేస్తూ, మహాత్మా, ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాం. మాకు చాలా రోజుల తర్వాత సంతానం కలిగింది. ఒక బాబు పుట్టాడు. మీరు చాలా గొప్పవారు కదా, దయచేసి మీరు నా కొడుకుని ఆశీర్వదించి వాడికి ఒక మంచి పేరు పెట్టండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఆ బిడ్డని ఎత్తుకొని తదేకంగా చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహాత్మా, ఏం జరిగింది, ఎందుకు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయన, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నీ కుమారుడు చాలా అదృష్టవంతుడు. నీ కుమారుడి విధిరాతలో రాజయోగం రాసి ఉంది అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహాత్మా, మీరేమంటున్నారు? మీరు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను. మీరు చాలా పేదవాళ్ళం, సాధారణ వ్యక్తులం. అలాగే నా కుమారుడికి రాజయోగం ఉండడం ఏంటి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయన, నేను చెప్పేది అక్షర సత్యం. నీ కొడుకు తప్పకుండా మహారాజు అవుతాడు. ఇక ఇతడి వివాహం ఇతడి 17వ సంవత్సరంలో జరుగుతుంది. అది కూడా ఒక మహారాజు కూతురుతో జరుగుతుంది. అలా అతను ఆ రాజ్యానికి మహారాజు అవుతాడు అని అంటాడు. ఆ సాధువు మాటలు విన్న ఆ వ్యక్తి చాలా సంతోషపడతాడు. ఆ వ్యక్తికి చాలా సంతోషం కలిగింది. ఆ సాధువు మాటలు పూర్తిగా నమ్ముతాడు. ఇక మెల్లమెల్లగా ఆ విషయం ఊళ్ళో ఉన్న వారందరికీ కూడా అందరికీ తెలిసిపోయింది. రాము కొడుకు ఒక రోజున ఈ రాజ్యానికి మహారాజా అవుతాడట అంటూ అందరూ సంతోషిస్తూ అంత శక్తి కలిగిన ఆ పిల్లవాడిని చూడడానికి అతడి ఇంటికి వస్తున్నారు. అలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఆ రాజ్యం యొక్క మహారాజే వేట కోసం అడవికి వెళ్తున్నాడు. అలా వేటకు వెళుతూ వెళ్తూ అడవి పక్కనే ఉన్న ఈ ఊరికి చేరుకున్నాడు. మహారాజుకి చాలా దాహం వేసింది. అతడికి అక్కడే ఒక పక్క చెట్టు కింద కూర్చున్న సాధువు కనిపించాడు. ఆ సాధువు వద్ద నీళ్లు ఉన్నాయి. మహారాజు వెళ్ళి అతడిని నీళ్ళని ఇవ్వమని అడుగుతాడు. వెంటనే ఆ సాధువు మహారాజుకి తాగమని నీళ్ళనిస్తాడు. ఆ రాజు ఆ నీళ్ళని తాగుతూ రాము ఇంటి వైపు చూస్తాడు. అక్కడ చాలామంది అప్పుడు ఆ గుంపు మహారాజ, ఏం జరిగింది, అక్కడ ఎందుకు అట్లా గుమ్మి కూడారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాయన, ఆ ఇల్లు రాము అనే ఒక వ్యక్తిది. అతడికి ఒక అదృష్టవంతుడైన కుమారుడు జన్మించాడు. ఈరోజు ఒక సాధువు వచ్చి అతడికి 17వ ఏట నిండగానే అతని వివాహం ఈ రాజ్యం యొక్క మహారాజు కుమారుడితో జరుగుతుంది అని ఈ రాజ్యానికి మహారాజు అవుతాడు అని చెప్పాడు. అంత అదృష్టవంతుడైన ఆ బాలుడిని చూడడానికి జనాలందరూ కూడా అతని ఇంటికి వస్తున్నారు. ఆ మాటలు వినగానే మహారాజుకు చాలా కోపం వచ్చింది. ఒక సాధారణ వ్యక్తి నా కుమార్తెను ఎలా వివాహం చేసుకుంటాడు? అప్పుడు మహారాజు, మహాత్మా, నేనే ఈ రాజ్యానికి మహారాజును. అందరూ ఇది ఎలా నమ్ముతారు? ఒక సాధారణ వ్యక్తితో నా కూతురి వివాహం నేనెందుకు జరిపిస్తాను అని అంటాడు. మహారాజా, ఆ బాలుని విధి వ్రాత రాసి ఉన్నది, దాన్ని ఎవరూ మార్చలేరు అని అంటారు. ఇక మహారాజు కోపంతో, మహాత్మా, ఆ భగవంతుడు రాసిన విధిరాతను నేను మార్చి చూపిస్తా. నేను చెప్పినట్టు ఆ బాలుని విధిరాతను మారుస్తాను. నా కుమార్తెతో వివాహం జరగాలని ఉంటే దాన్ని నేను మార్చి చూపిస్తా. నేను అలా జరగకుండా చూసుకుంటా అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, మహారాజా, నన్ను నువ్వు గుర్తుపెట్టుకో, నేను నిన్ను గుర్తుపెట్టుకుంటాను. ఇక ముందు ఏం జరుగుతుందో చూద్దాం అని అంటాడు. ఆ సాధువుకి నమస్కరించి అక్కడి నుండి ఆ మహారాజు తన మందిరానికి చేరుకుంటాడు. ఆ రాత్రంతా మహారాజుకి నిద్ర రావటం లేదు, నిద్ర పట్టడం లేదు. దాని గురించి ఆలోచిస్తున్నాడు. సాధువు నిజమే చెప్తున్నాడు. సాధువులు అంటే నిజమే చెప్తారు ఎప్పుడు కూడా. ఒకవేళ సాధువు చెప్పినట్టే జరిగితే, లేదు లేదు, నేను అలా జరగనివ్వను అంటూ మరునాడు ఉదయాన్నే తన వేషం మార్చుకొని రాము ఇంటి ముందుకు చేరుకున్నాడు. అతడిని చూసిన రాము బయటకు వచ్చి, మీరెవరు, ఇంకేం కావాలి అని అడుగుతాడు. అప్పుడు మహారాజు, నేను ఒక గొప్ప వ్యాపారిని, నాది పక్క ఊరే, నేను చాలా ధనవంతుణ్ణి. చాలామంది చెబుతుంటే నేను విన్నాను, మీ ఇంట్లో గొప్ప అదృష్టవంతుడు జన్మించాడట, ఆ పిల్లవాడి విధిరాతను రాజయోగం రాసి ఉందట కదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, అవును, మీరు విన్నది నిజమే, ఒక సాధువు నాకు విషయాన్ని చెప్పాడు అంటాడు. అప్పుడు మహారాజు, నీకు ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోవద్దు. మీరు మీ పిల్లవాడిని మాకు ఇవ్వండి, దానికి బదులా నీకు చాలా ధనాన్ని ఇస్తాను. సంతానం లేదు నాకు, మీ పిల్లవాడిని నేను పెంచుకుంటాను, ఎంతో గొప్పగా ఈ పిల్లవాడిని పెంచుతాను, అతడికి ఏ కష్టం కూడా రానివ్వను. మీరు అప్పుడప్పుడు వచ్చి చూడండి, నేను పక్క ఊరిలోనే ఉంటాను అని అంటాడు. అప్పుడు రాము భార్య, లేదు, నా కుమారుని మీకు ఇవ్వను అని అంటుంది. అప్పుడు మహారాజు, మీరు చాలా పేదవారు, అలాగే అయితే మీ పిల్లవాడు కష్టాలను అనుభవించాలా మీలాగే? నేను చాలా గొప్పగా పెంచుకుంటాను, ఏ కష్టము రానివ్వను. మీ దగ్గర ఉంటే సరిగ్గా తిండి పెట్టలేరు, మంచి విద్యాబుద్ధులు నేర్పించలేరు, కాబట్టి నాకు ఇవ్వండి. అప్పుడు ఆ రాము, మీరు చెప్పింది నిజమే, ఆ సాధువు చెప్పినట్టుగానే రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. ఆ సాధువు చెప్పినట్టు జరగడానికి ఇతడు వచ్చినట్టుగా ఉన్నాడు అని అనుకుంటాడు. అలా అనుకొని సరే నీ ఇష్టం అని చెప్పాడు. అప్పుడు రాము భార్య ఒప్పుకొని, నేను మీకు నా బిడ్డని ఇస్తాను, కానీ ఒక షరతు. ఇతడికి 17 సంవత్సరాలు రాగానే నా కుమారుణ్ణి నాకు తిరిగి ఇచ్చేయాలి అని అంటుంది ఆవిడ. అప్పుడు మహారాజు, సరే 17 సంవత్సరాల తర్వాత మీ కుమారుని నీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి ఆ పిల్లవాడిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అలా మహారాజు ఆ పిల్లవాడిని తీసుకొని ఒక నది ఒడ్డుకి చేరుకున్నాడు. అప్పుడు మహారాజు ఇలా ఆలోచిస్తున్నాడు, నేను ఈ పిల్లవాడిని నదిలో పడేస్తాను, వెంటనే పిల్లవాడు మరణిస్తాడు అని అనుకున్నాడు. కానీ మహారాజుకు ఆ పిల్లవాడిని ముఖం చూసి చాలా బాధ అనిపించింది. మహారాజుగా కొద్దిగా జాలి కలిగింది. నా కళ్ళ ముందే పిల్లవాడు మరణిస్తే నాకు చాలా బాధ కలుగుతుంది అనుకుని ఒక చెక్క పెట్టెని తెచ్చి అందులో ఈ పిల్లవాడిని ఉంచి నదిలో వదిలేస్తాను. మెల్లగా ఆ పెట్టె నది మధ్యలోకి మునిగిపోతుంది. అప్పుడు ఈ పిల్లవాడు మరణిస్తాడు అంటూ ఒక చెక్క పెట్టెలో ఆ బాలుడిని ఉంచి నదిలోకి వదిలేస్తాడు. ఆ తర్వాత తన రాజమందిరానికి తిరిగి వచ్చి, ఇక ఆ పిల్లవాడు తిరిగి రాలేడు, నా కూతురుతో వివాహం కూడా జరగదు, నేను ఈరోజు ఇది విధి రాతలో ఉన్నదాన్ని మార్చేస్తాను అనుకున్నాడు. ఆ పెట్టె నీటిలో తేలుకుంటూ ఒక ఒడ్డుకు చేరుకుంది. అదే సమయంలో అక్కడ ఒక ధనవంతుడు ఆ నదిలో స్నానం చేస్తూ సూర్య భగవానుడిని పూజిస్తున్నాడు. అప్పుడే అతని దృష్టి ఒడ్డుకు వచ్చిన ఆ పెట్టెపై పడింది. వెంటనే దాన్ని తెరిచి చూడగా అందులో అందమైన పిల్లవాడు కనిపించాడు. అది చూసి అతడు ఆశ్చర్యపోయాడు. ఆ వ్యాపారికి కూడా సంతానం లేదు. ఇక ఆ దేవుడే తనకు నీ బిడ్డను ఇలా ప్రసాదించాడు అనుకుని ఇంటికి తీసుకొని తన భార్యకు జరిగిన విషయం అంతా కూడా ఆ బాలుని ఆమెకిస్తాడు. జరిగిన విషయం అంతా కూడా చెప్పి ఆ బాలుని ఆమెకు ఇస్తాడు. ఆ పిల్లవాడిని చూసి ఆమె కూడా చాలా సంతోషించింది. ఇక ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆ బాలునికి సూరజ్ అని పేరు కూడా పెట్టుకున్నారు. ఆ పిల్లవాడు చాలా తెలివైనవాడు. అన్ని విద్యలు చాలా వేగంగా నేర్చుకుంటున్నాడు. అలా చూస్తుండగానే 17 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక రోజున గురువుగారు సూరజ్ని దగ్గరికి పిలిచి ఇలా అంటున్నారు, బాబు, నువ్వు చాలా తెలివైన వాడివి, విద్యలన్నింటినీ చాలా చక్కగా నేర్చేసుకున్నావు, నీకు మంచి భవిష్యత్తు ఉంది అని అంటాడు. అదే సమయంలో మహారాజు అటుగా వెళ్తున్నాడు. ఆ గురువు సూరజ్కి చెప్పిన మాటలన్నీ వింటాడు. అప్పుడు ఆ మహారాజు సూరజ్ని దగ్గరికి పిలుచుకొని, అయినా నువ్వెవరు, నీ తండ్రి పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ సూరజ్ తన తండ్రి పేరు, తన ఇంటి పేరు, చిరునామా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక మహారాజు తన కోసం, తన పని కోసం ముందుకు వెళ్ళిపోయాడు. ఇక మహారాజు తన పనిని ముగించుకొని అదే ఊరికి వెళ్తుండగా ఒకసారి ఆ యువకుని తల్లిదండ్రుల్ని కలవాలి అనుకుంటాడు. ఊర్లో వారిని అడిగి సూరజ్ ఇంటికి చేరుకున్నాడు. మహారాజు తమ ఇంటికి రావడంతో వెంటనే సూరజ్ తన తండ్రి బయటికి వచ్చి, మహారాజా, మీరు రావడానికి కారణం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ మహారాజు, మీ కుమారుడు చాలా తెలివైన వాడు, గురువులు కూడా మీ వాడిని మెచ్చుకుంటున్నారు, తెలివైన వారికి ఆస్థానంలో మంచి ఉద్యోగం అంటాడు.
అప్పుడు ఆ వ్యాపారి, మహారాజా, మీరు మీ ఆస్థానంలో నా కుమారుడికి ఉద్యోగం ఇస్తానన్నందుకు చాలా ధన్యవాదాలు. కానీ మహారాజా, నిజానికి అది నా సొంత కుమారుడు కాదు. కేవలం నేను పెంచిన తల్లిదండ్రులు మాత్రమే. మేము తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమగా పెంచుకున్నామని అంటాడు. అప్పుడు మహారాజు, ఏంటి, ఇతడు మీ సొంత కొడుకు కాదా? మరి ఈ పిల్లవాడు మీకు ఎక్కడ దొరికాడు? ఎవరి కుమారుడు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారి జరిగిన విషయమంతా కూడా చెప్పి, నాకు ఒక నదిలో చెక్క పెట్టెలో సరిగ్గా 15 సంవత్సరాల క్రితం ఈ పిల్లవాడు దొరికాడు. ఆ మాటలు విన్న ఆ మహారాజు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే మహారాజుకు పూర్తిగా అర్థమైంది, ఆ పిల్లవాడే వీడు. నేను 17 సంవత్సరాల క్రితం నదిలో వదిలిపెట్టిన ఆ బాలుడే ఈ బాలుడు అని అంటాడు. ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా సూరజ్ అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, మీరు నాకు ఒక సహాయం చేయాలి. నేను వేరే పని మీద వెళ్తున్నాను. ఇప్పుడు తిరిగి రాజమందిరానికి వెళ్ళేంత సమయం కూడా లేదు. నేను మీకు ఒక ఉత్తరాన్ని ఇస్తాను. దాన్ని మీ కుమారుడికి ఇచ్చి మహారాణి వద్దకు పంపించండి. ఉత్తరాన్ని ఇచ్చినట్టు గుర్తుగా ఒక ఉంగరాన్ని కూడా ఇస్తాను. దాన్ని మహారాణి చూస్తేనే గుర్తుపడుతుంది. ఈ ఉత్తరాన్ని నేనే ఇచ్చినట్టుగా నమ్ముతుంది. ఈ పని మీరు చేసినందుకు గాను మీకు కొంత ధనాన్ని ఇస్తాను అంటాడు. మహారాజు మాటలు విన్న సూరజ్, మహారాజా, మీరు చెప్పినట్టుగానే నేను చేస్తాను. ఈ ఉత్తరాన్ని తప్పకుండా మహారాణి వద్దకు చేరుస్తాను అంటాడు. అప్పుడు మహారాజు రహస్యంగా ఒక సందేశాన్ని రాసి ఆ పిల్లవాడికి ఆ ఉత్తరాన్ని, ఆ ఉత్తరంతో పాటు ఒక ఉంగరాన్ని కూడా ఇస్తాడు. ఇక ఒక షరతు పెడతాడు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోని ఉత్తరాన్ని తెరిచి చదవకూడదు, చూడకూడదు అంటూ ఒక షరతు మీద ఇస్తాడు మహారాజ్. ఇక వెంటనే ఆ సూరజ్ ఆ ఉత్తరాన్ని తీసుకొని ముందుకు కదిలిపోయాడు. అడవిలో వెళ్తూ వెళ్తూ దారి తప్పిపోయాడు. చీకటి పడిపోతుంది. దారి తెలియక అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉన్న ఆ అబ్బాయికి ఆ అడవిలో ఒక చిన్న ఇల్లు కనిపించింది. ఇక రాజు ఇక్కడే విశ్రాంతి తీసుకొని ఉదయానికి వెళ్తాను అనుకొని ఆ ఇంటి ముందుకు చేరుకున్నాడు. ఆ ఇంట్లో ఒక ముసలావిడ వంట చేస్తూ కనిపించింది. వెంటనే ఆ పెద్ద ఆవిడ ఆ అబ్బాయిని చూసి, నువ్వు ఎవరు బాబు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి తన గురించి పూర్తిగా వివరించి, ఇలా దారి తప్పిపోయాను, ఒక రాత్రి ఇక్కడ విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే తిరిగి వెళ్ళిపోతానమ్మా అని అంటాడు.
ఆ అబ్బాయి మాటలు విన్న ఆ పెద్ద ఆవిడ, నాయన నువ్వు ఇక్కడ ఉండటం మంచిది కాదు, సురక్షితం కాదు. ఎందుకంటే ఇది దొంగల ఇల్లు, దొంగలు ఉంటారు. వారికి నేను వంట చేసి పెడతాను. ఇంకా కొద్దిసేపు అయితే వారు ఇక్కడికి వస్తాడు. వాళ్ళు నిన్ను చూస్తే ఏమైనా అపాయం తలపెట్టవచ్చు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ ఉంటే మంచిది కాదు అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి, అమ్మ ఇంత రాత్రి సమయంలో నేను ఎటు వెళ్ళాలి? ఇప్పుడు నేను వెళ్తే ఏ ఘోర జంతువులో నన్ను చంపి తినేస్తాయి. నేను ఇక్కడే ఒక మూలన వారికి కనపడకుండా ఒక మూలన వెళ్ళి పడుకుంటాడు. కొద్ది సమయం తర్వాత దొంగలు వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. వారికి బయట ఆ యువకుని గుర్రం కనిపించింది. వెంటనే వృద్ధ మహిళను అడగగా సూరజ్ గురించి అంతా చెప్పేసింది. తన పేరు సూరజ్ అని, మహారాజు ఏదో సందేశం పంపిస్తే దానిని మహారాణికి ఇవ్వడానికి వెళ్తున్నాడని చెప్పింది. ఆ మాటలు విన్న ఆ దొంగలకు సందేహం కలిగింది. మహారాజు ఏం సందేశం పంపిస్తున్నాడా చూద్దామంటూ ఆ యువకుని వద్ద నుండి మెల్లగా ఆ ఉత్తరాన్ని తీసుకొని చదువుతాడు. అందులో ఎలా రాసి ఉంది, ఈ ఉత్తరాన్ని తెచ్చిన యువకుల్ని వెంటనే చంపేసి శరీరాన్ని దూరంగా పాతిపెట్టేయండి. అది నేను రాజమందిరానికి తిరిగి వచ్చిన లోపు జరిగిపోవాలి. ఇది నా ఆజ్ఞ అని రాసి ఉంది. అది జరిగిన దొంగలకి కూడా చాలా బాధ కలిగింది. ఇక వారికి అంతా కూడా అర్థమైపోయింది. అప్పుడు ఆ పెద్ద ఆవిడ ఆవిడ అతడు మహారాజు దుర్మార్గుడు, పిల్లవాడిని చంపాలనుకుంటున్నాడు, ఇతని పిల్లవాడిని కాపాడాలి అంటుంది. అప్పుడు ఆ దొంగలు ఆ ఉత్తరం స్థానంలో వేరే ఉత్తరాన్ని రాసి ఆ యువకునికి ఇస్తూ, రాత్రి ఇక్కడే పడుకొని ఉదయాన్నే జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటారు. ఇక ఆ అబ్బాయి ఆ రాత్రి అక్కడే పడుకొని ఉదయం లేచి ఆ పెద్ద ఆవిడకు ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోయాడు. ఇక సూరజ్ మధ్యాహ్నం వరకు రాజధానికి చేరుకున్నాడు. ఆ ఉత్తరాన్ని మహారాజు ఇచ్చిన ఉంగరాన్ని మహారాణికి ఇచ్చేస్తాడు. మహారాణి ఆ ఉత్తరాన్ని చదివింది. అందులో ఇలా రాసి ఉంది, ఈ యువకుడు చాలా బుద్ధిమంతుడు, తెలివైన వాడు. ఇతడిని మన రాజకుమారికి ఇచ్చి వివాహం చేయడానికి సరైన వాడు. అందుకే నేను వచ్చేలోపు రాజకుమారితో వివాహం జరిపించండి, ఇదే నా ఆజ్ఞ అని రాసి ఉంది. అప్పుడు మహారాణి మహారాజు ఇలా ఇలా చెప్తాడు, ఒక సాధారణ యువకుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తారా? ఎందుకు ఇలా చేయమన్నాడు అని సందేహం కలిగింది. కానీ ఆ ఉత్తరంతో పాటు మహారాజు ఇచ్చిన ఉంగరం కూడా అక్కడ కనిపించింది. అంటే ఇది తప్పకుండా మహారాజు ఆజ్ఞ అని భావించింది ఆవిడ. ఇక అదే రోజు రాజకుమారితో ఆ యువకుని వివాహం చేర్పించేసింది. వివాహం జరిగిన కొన్ని రోజుల తర్వాత మహారాజు తిరిగి వచ్చేశాడు. అప్పుడు మహారాజుకు తెలిసిపోయింది తన కూతురు వివాహం ఆ వివాహంతో జరిగిపోయిందని. అది వినగానే కోపంతో ఊగిపోతూ మహారాణితో ఇలా అంటున్నాడు, నువ్వు ఇదంతా ఎందుకు చేశావు? నేను లేనప్పుడు వివాహం చేయమని నీకెవరు చెప్పారు అంటూ అడిగింది. అప్పుడు మహారాణి, మహారాజా మీరు ఉత్తరంలో చెప్పినట్టే నేను చేశాను కదా అని అంటుంది.
అప్పుడు మహారాజు ఏది నాకు చూపించండి అంటాడు. అప్పుడు మహారాణి ఆ ఉత్తరాన్ని మహారాజుకి ఇస్తుంది. అది మహారాజు రాసిన ఉత్తరం కాదు, అతని చేతి రాత కూడా కాదు. అతని చాలా కోపం వచ్చేస్తుంది. వెంటనే సూరజ్ని నా వద్దకు పట్టుకురండి అంటూ ఆదేశిస్తాడు. సైనికులు వెళ్ళి సూరజ్ని పట్టుకొచ్చి మహారాజు ముందు ఉంచుతారు. అప్పుడు మహారాజు, నువ్వు మోసగాడివి, అబద్ధం చెప్పి నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావు, నేను నిన్ను నా అల్లుడిగా స్వీకరించను అంటూ అంటాడు. అప్పుడు ఆ యువకుడు, ఆ మహారాజా, నేను ఏ మోసం చేయలేదు, మీరు చెప్పినట్టు మాత్రమే నేను చేశాను అంటాడు. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఒక సైనికుడు అక్కడికి వచ్చేసి, మహారాజా, ద్వారం వద్ద బయట ఒక సాధువు నిలిచి ఉన్నాడు, అతడు మిమ్మల్ని కలవాలి అంటున్నాడు అని చెప్తాడు. అప్పుడు మహారాజు అతడిని లోపలికి పిలుచుకురా అని చెప్తాడు. ఆ సాధువు లోపలికి రాగానే మహారాజు ఆయనకు నమస్కరించి నీ రాక కారణం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, మహారాజా, మీరు నన్ను గుర్తుపట్టినట్టుగా లేరు. సరిగ్గా 17 సంవత్సరాల క్రితం నా వద్ద నీళ్లు తాగి నేను విధివ్రాతను మార్చి చూపిస్తానని శపథం చేశారు కదా అని అంటాడు. ఆ మాటలు విన్న మహారాజుకి 17 సంవత్సరాల క్రితం జరిగిందంతా కూడా గుర్తుకు వచ్చింది. అప్పుడు ఆ సాధువు, మహారాజా, నువ్వు చెప్పినట్టుగా ఉన్నదానిని జరగకుండా అడ్డుకున్నావా అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, లేదు మహాత్మా, నేను ఓడిపోయాను, ఇది విధివ్రాతలో మార్చలేకపోయాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, మహారాజా, విధివ్రాతలో ఉన్నదానిని ఎవ్వరు కూడా తప్పించలేరు, ఇందులో ఎవరిది తప్పు లేదు. అందుకే ఈ అబ్బాయిని మనస్ఫూర్తిగా నీ అల్లుడిగా స్వీకరించు, అతడికి నీ తర్వాత నీ రాజ్యాన్ని అప్పచెప్పి తర్వాత నువ్వు విశ్రాంతి తీసుకో అంటాడు. అప్పుడు మహారాజు, సరే మహాత్మా, అలాగే చేస్తానని చెప్పి తన రాజ్యానికి మహారాజుగా అతన్ని ప్రకటిస్తాడు. ఆ తర్వాత సూరజ్ యొక్క నిజమైన తల్లిదండ్రులను కూడా తన వద్దకు తెచ్చుకొని వారికి కూడా జరిగిన విషయం అంతా చెప్తాడు. ఇక్కడ బాబా గారు ఇంతటితో కథ చెప్పడం ఆపారండి. ఇక ఈ కథ ద్వారా మనకు ఈ సందేశాన్ని ఇవ్వాలి అనుకుంటున్నారు అంటే, బిడ్డ చూసావు కదా, విధి వ్రాత నుండి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. అది మంచిదైనా చెడుదైనా ఫలితం మాత్రం అనుభవించక తప్పదు. బిడ్డ బాధపడకు. అడిగావు కదా నా తలరాత నా విధి రాత ఎందుకు ఇలా రాసావు అని. నీ తలరాతలో సుఖాలు సంతోషాలు కూడా ఉంటాయి బిడ్డ. ప్రతి మనిషి తలరాతలో విధి రాతలో మంచి చెడు రెండు కూడా రాసి ఉంటాయి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది చెడు. మరి చెడు అనుభవించినప్పుడు మంచిని కూడా నువ్వు అనుభవించాలని రాసి పెట్టి ఉంటుంది కదా నీ మీద విధి రాతలో. అది నువ్వు అనుభవించిన రోజు దగ్గరలోనే ఉంది. నీకు ఆ అదృష్టం కలిసి వచ్చే రోజు అతి తొందరలోనే చేరువలోనే ఉంది బిడ్డ.
బాధపడకు, బయటపడకు. చెప్పాను కదా, నీ విధిరాతలో ఇది ఒక చెడు ఒక శుభవార్త రాసి ఉందని. వాటిలో ముందుగా చెడు రాత ఏంటంటే, ప్రతి ఒక్కరి విధిరాతలో అదృష్టం దురదృష్టం అని రెండు రాసిపెట్టి ఉన్నాయి. నీకు రాసిపెట్టిన అదృష్టం నీ దగ్గరకు వచ్చేదాకా, నిన్ను చేరేదాకా ఎన్నో కష్టాలను బాధలను అనుభవించాలి. నీ విధిరాత మారే సమయం వచ్చాక నువ్వు అదృష్టాన్ని చేరుకునే సమయంలో ఇంకా ఎక్కువగా కష్టాలు పడాల్సి వస్తుంది. అదృష్టం నీ దగ్గరకు రాబోతున్న సమయంలో ఇంకా ఎక్కువగా కష్టాలను అనుభవిస్తూ బాధల్ని భరించవలసి ఉంటుంది. అదే ఇప్పుడు నడుస్తున్న నీ చెడు సమయం, చెడు వార్త. ఇక ఈ రోజుతో నీ విధి వ్రాత మారబోతుంది. నీ అదృష్టం అనేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఇక మీదట అవమానాలు, సమస్యలు, చిత్కారాలు, బాధలు, కన్నీళ్ళు, కష్టాలు ఇవేవి కూడా నీ జీవితంలో ఉండవు. అన్నీ కూడా ఇక మీదట సుఖాలు సంతోషాలే ఉంటాయి. ఈరోజు నీ విధిరాతలో రాసిపెట్టిన శుభవార్త ఇదే బిడ్డ. నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు కదా, ఇక చాలు. నువ్వు పడిన బాధలు కష్టాలు చాలు, నువ్వు గడిపిన చెడు సమయం చాలు. ఇక మీదట నీకు అన్నీ కూడా శుభవార్తలే. ఎప్పుడు సంతోషంగా ఉండాలని సాయి నిన్ను ఆశీర్వదిస్తున్నాడమ్మంటూ ఈరోజు బాబా గారు ఒక అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారు కదండి. ఈ వీడియోనైతే ప్రతి ఒక్క మాట కూడా మనకైతే ఎందుకు ఇట్లా రాసావని చెప్పి, నీ తలరాతలో కూడా సుఖాలు సంతోషాలు కూడా ఉంటాయి బిడ్డ అని చెప్పి బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు కదా. మన విధిరాతలో మంచి చెడు రెండు రాశి ఉంటాయి. ఇప్పుడు మనం అనుభవిస్తున్నది చెడు అనుకో, మరి మంచిని కూడాను అనుభవించాలని రాసి పెట్టి ఉంటుంది కదా విధిరాతలు. అది నువ్వు అనుభవించే రోజు దగ్గరలోనే ఉంది. నీకు ఆ అదృష్టం కలిసి వచ్చే రోజు అతి తొందరలోనే చేరువలోనే ఉంది బిడ్డ. బాధపడకు, భయపడకు. చెప్పాను కదా విధి రాతలో ఈరోజు ఒక చెడు వార్త శుభవార్త రాసి ఉన్నాయని. వాటిలో ముందుగా చెడు రాత ఏంటంటే, ప్రతి ఒక్కరి విధి రాతలో అదృష్టం దురదృష్టం అని రెండు రాసి పెట్టి ఉంటాయి. నీకు రాసి పెట్టిన అదృష్టం నీ దగ్గరకు వచ్చేదాకా, నిన్ను చేరేదాకా ఎన్నో కష్టాలను బాధలను అనుభవించాలి. నీ విధి రాత మారే సమయం వచ్చేదాకా నువ్వు అదృష్టాన్ని చేరుకునే సమయంలో ఇంకా ఎక్కువగా కష్టాలు పడవలసి వస్తుంది. అదృష్టం నీ దగ్గరకు రాబోతున్న సమయంలో ఇంకా ఎక్కువగా కష్టాలను కూడా అనుభవిస్తావు, బాధల్ని కూడా భరించవలసి ఉంటుంది. అదే ఇప్పుడు నడుస్తున్న నీ చెడు సమయం, చెడు వార్త. ఇక ఈ రోజుతో నీ విధి వ్రాత మారబోతుంది. నీ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.